Welcome to A P Today News. Alluri జిల్లా అరకులోయ అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఏపీని చంద్రబాబు ఒక్కరే కాపాడగలరు. అంగన్వాడీలపై ఎస్మా చట్టం ప్రయోగం దుర్మార్గం. తెలుగుదేశం పార్టీ అరకు నియోజకవర్గ ఇన్ఛార్జి సివేరి దొన్ను దొర ఎన్నికలు ఇచ్చిన హామీని నెరవేర్చాలని అంగన్వాడీలు డిమాండ్ చేస్తుంటే వారిపై ఎస్మా చట్టం ప్రయోగించడం దుర్మార్గమని, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు ఇదొక సంకేతమని తెలుగుదేశం పార్టీ అరకు నియోజకవర్గ ఇన్ఛార్జి సివేరి దొన్నుదొర అన్నారు. ఆయన క్యాంప్ కార్యాలయంలో శనివారం విలేకరులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి నియంత పాలనకు చరమగీతం పాడేందుకు రా కదలి రా అంటూ ఆయన పిలుపునిచ్చారు. ఆనాడు తెలుగుదేశం పార్టీ రా కదలి రా పేరిట ఇచ్చిన పిలుపు మేరకు ఆ రోజు కాంగ్రెస్ పాలనను అంతమొందించడానికి ఎన్టీఆర్ గారు రా కదలి రా అంటూ ఉద్యమించాలని పిలుపునిచ్చారని, నేడు జగన్ పాలనకు చరమగీతం పాడేందుకు చంద్రబాబు నాయుడు అదే నినాదాన్ని ఇస్తున్నట్లు పేర్కొన్నారు. పనికి తగ్గ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీలు ఉద్యమిస్తుంటే విధులకు వెళ్లని వారిని సస్పెండ్ చేస్తామని, వారిపై ఎస్మా చట్టం ప్రయోగిస్తామని ఆదేశాలు జారీ చేయడం అత్యంత దుర్మార్గమన్నారు. ప్రజాస్వామ్య పాలన కాకుండా రాచరికం పాలన రాష్ట్రంలో సాగుతుందని చెప్పారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కాపాడగలరని ఆయన తెలిపారు. విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఒక్కరే రాష్ట్రాన్ని సంక్షేమం, అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లే సామర్థ్యం ఉందని దొన్నుదొర పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలపై రాష్ట్రమంతా చైతన్యం పొందిందని, ఆయన్ని సాగనంపేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తారని ఆయన పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక నియంతలో ఎవరు నోరెత్తితే వారిని సస్పెండ్ చేయడం, ఉద్యోగాల నుంచి తీసివేయడం వంటివి చేస్తున్నారని, ఇప్పుడు అంగన్వాడీల విషయంలో కూడా చేయబోతున్నారని, అందుకే ఎస్మా చట్టం ప్రయోగిస్తున్నట్లు జీవో రిలీజ్ చేశారని చెప్పారు.
ఈ రాష్ట్రం సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కన్ను లాంటిది. దాన్ని సమర్థవంతంగా ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి చేయాలన్నా అది ఒక చంద్రబాబు నాయుడికే సాధ్యము. ఆయన విజనరీ నాయకుడు, అది ఖచ్చితంగా ఆయనకే సాధ్యమని ఇవాళ ప్రజలు గుర్తించారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీని పట్టం కడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనని అంతమొందించడానికి ఈ రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, ఈ రండి కదలి రండి అనే పిలుపుతో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలన్నీ చైతన్యపరిచి మీ అంతు చూడడానికే ఈ పిలుపు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో ఓ పక్క ఆ లా అండ్ ఆర్డర్ ఒక పక్క పూర్తిగా విఫలమైంది, గాడి తప్పిన పరిస్థితి ఉంటే, ఇంకో పక్క.